మార్కాపురంలోని సుందరయ్య కాలనీకి ఈరోజు విద్యా పరిరక్షణ సైకిల్ యాత్ర చేరుకోవటం జరిగింది. ఈ ప్రాంతంలో గత ఇరవై ఏళ్లకు పైగా ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రజలకి పట్ల ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. దానికి ఉదాహరణే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, వాళ్ళ చదువుల విషయాలు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చదువుకోవాలి అని అంటే టౌన్లోకి పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సుమారుగా ఐదు కిలోమీటర్ల పైగా, ఎంత దూరం పట్టింది? ఐదు కిలోమీటర్ల పైగా దూరం వెళ్ళి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఈ యొక్క నివాసాల మధ్యలోనే ఇక్కడ ఒక ప్రాథమిక పాఠశాలని ఏర్పాటు చేయండి అని చెప్పి అత్యంత చైతన్యవంతంతో దీనికోసం ఒక స్థలాన్ని కేటాయించుకున్నారు. వాళ్ళే సొంత డబ్బులను ఉపయోగించి కొన్ని రూములు కూడా ఏర్పాటు చేసుకున్నారు. కానీ ప్రభుత్వం ఈరోజు మేము విద్య ప్రతి ఒక్కరికి తల్లికి వందనం ఇస్తూ ఉంటా ఉన్నారు, మాది మంచి ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు, రకరకాల మాటలన్నీ చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి విద్యను అందించలేకపోవటంలో అత్యంత ఘోర వైఫల్యంగా మేము భావిస్తూ ఉన్నాం. జిల్లాలో అనేక పాఠశాలలు రేకుల్లో కూడా నడుస్తూ ఉన్నాయి. ఉదాహరణకి జిల్లా కేంద్రమైన ఒంగోలు పక్కనే ఉన్న కేశవరాజు కుంట అనే ఒక ఊరిలో అక్కడ రేకుల షెడ్లో ఒక పాఠశాల నడుస్తూ ఉంది. తాత్కాలికంగా వాళ్ళు భవనం ఇస్తే అట్లానే మేము ఈ పాటికే ఈరోజు కొనకలమెట్లో ఒక హాస్టల్ చూసి వచ్చాం. ఆ హాస్టల్ గతంలో అక్కడ ఒక ఫంక్షన్ హాల్ నడిచింది. ఆ ఫంక్షన్ హాల్ని అద్దెకు తీసుకొని హాస్టల్ నడిపారు. సుమారు ఈ జిల్లాలోనే యాభైకి పై యాభైకి పైగా హాస్టళ్ళు అద్దె భవనాల్లో, రేకులలో, ఇరుకు గదులు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇంత పెద్ద ప్లేస్ ఇచ్చి అవసరమైతే మేము కూడా సహకరిస్తామని చెప్తే ఇక్కడ పాఠశాల నిర్మించడానికి ప్రభుత్వానికి ఎందుకు అంత నిర్లక్ష్యం? కాబట్టి విద్యా పరిరక్షణ యాత్ర డిమాండ్ చేస్తూ ఉంది. అట్లానే ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఈ యొక్క సుందరయ్య కాలనీలో ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయాలి, ఈ విద్యార్థులకి విద్యను దూరం చేయొద్దని చెప్పి ఈ యాత్ర డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబో రోజుల్లో పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేపడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.